బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీ సక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరతే బ్రహ్మణి కోపి న సక్తః భజగోవిందం. బాలస్తావత్ క్రీడాసక్త, బాల్యావస్థలో ప్రతివాడు క్రీడాసక్తుడే, వేరే విషయం గోచరింపదు. అలాగే తరుణ వయసులో తరుణి మనస్కుడే, వృద్ధావస్థలో అనేకమైన రకాలైన చింతలు, ప్రాబ్లమ్స్. అయితే ఏ అవస్థలో మరి సత్యం తెలుసుకోవడానికి ఉత్సుకత చూపించినట్టు ఎక్కడా లేదు. కనుక మనం ఎప్పుడో ఈ అవస్థ తీరిన తర్వాత వేరే అవస్థలో ప్రవేశించిన తర్వాత మనం ఆత్మజ్ఞానం సంపాదించుకుంటాము అని అనుకుంటే అది మనం పప్పులో కాలేసినట్లే. ఇప్పుడే ఈ పరిస్థితిలోనే మనం ఎంతో సమయం ఉంది మనకి, దాని సమయాన్ని వృధాపరచుకోకుండా ధ్యానంలో నిమగ్నమై మనల్ని మనం సంస్కరించుకోవాలి.